HBN టీవీకి స్వాగతం. రోడ్డు ప్రమాదాల సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో వాహనదారుల భద్రత కోసం ఏటూరు నాగారం పోలీసులు ముందంజ వేశారు. ఈ రోజు ఎస్ఐ ఎన్ రాజ్ కుమార్ నేతృత్వంలో పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ఏటూరు నాగారం నుండి ముళ్లకట్ట బ్రిడ్జ్ వరకు జాతీయ రహదారి ప్రక్కన పెరిగి ఉన్న ముళ్ల పొదలను జేసీబీ సహాయంతో తొలగించారు.
ఈ సందర్భంగా ఎస్ఐ రాజ్ కుమార్ మాట్లాడుతూ, జాతీయ రహదారిపై వాహనదారులకు వీక్షణానికి అంతరాయం కలిగించే విధంగా ముళ్ల పొదలు పెరిగి ఉన్నాయి. ఇవి రాత్రి వేళల్లో ప్రయాణించే వాహనదారులకు ప్రమాదకరంగా మారుతున్నాయి. గతంలో జరిగిన కొన్ని ప్రమాదాల తర్వాత సమస్యను గుర్తించి వెంటనే చర్యలు ప్రారంభించామని తెలిపారు. ఈ చర్యలు కేవలం శుభ్రత కోసమే కాక ప్రమాద నివారణ లక్ష్యంతో చేపట్టినవని ఆయన స్పష్టం చేశారు. ప్రధానంగా ద్విచక్ర వాహనదారులు ట్రాఫిక్ నియమాలు పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో head constable Babaji, constable Sudhakar, Gopi, Vikram పాల్గొన్నారు. పోలీస్ సిబ్బంది తమ చేతుల్లో కట్టెలు, కత్తెరలు పట్టుకుని స్వయంగా ముళ్లపొదలు తొలగించడంలో పాల్గొనడం ప్రజల్లో సానుకూల స్పందన కలిగించింది. పోలీసుల చర్యలను స్థానిక ప్రజలు అభినందిస్తున్నారు. ఇలాంటి చర్యల వల్ల ప్రమాదాలు తగ్గుతాయి. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాల్సిందే అని స్థానిక వృద్ధుడు ఒకరు వ్యాఖ్యానించారు. యువతలోనూ ట్రాఫిక్ నియమాల పట్ల చైతన్యం పెరగాలని వారు కోరుతున్నారు. చివరగా ఎస్ఐ రాజ్ కుమార్ పేర్కొంటూ, ప్రతి వ్యక్తి హెల్మెట్ ధరించడం, వేగ నియంత్రణ పాటించడం, మొబైల్ వాడకాన్ని నివారించడం వంటి సూచనలు పాటిస్తే ప్రమాదాల సంఖ్య తగ్గడం ఖాయం. పోలీసులు మాత్రమే కాకుండా ప్రజల సహకారంతోనే రహదారులపై భద్రత కాపాడగలం అని అన్నారు.